ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి Khilari కోడెలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి? అవునవును. ఏం చెప్పినారు కాడి రేటు?
85 చెప్పినాను.
81,000, 81 ఫ్రెండ్స్.
85.
85ఆ? సరే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ప్రైస్ రేట్ వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నారు. ఏది రెండు పళ్ళతో ఉంది, ఏది నాలుగు పళ్ళతో ఉంది?
రెండు పళ్ళతో ఉంది, నాలుగు పళ్ళతో.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కగా నాలుగు పళ్ళతో, ఎడమ పక్కగా రెండు పళ్ళతో ఉన్నాయట. సైనా ఎదుడలు బాబుతో నగ్గెలలో?
గలం బాగా.
ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
లింగల్ దిన్ని.
లింగల్ దిన్నె గ్రామం, మండలం దానికి?
మండల కౌతాళం.
కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి మీ పేరు?
రంగన్న.
రంగన్న. మరి 85,000 అంటే మరి ఫిక్స్ రేటు 70 పైనేనే?
70.
70కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
93.
93.
81.
81.
72.
72.
73.
లాస్ట్ 73. రైట్. మరి ఎవరైనా ఒకవేళ రైతులు ఈ రెండు పళ్ళతో ఉంది కదా, సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు ఎవరైనా వస్తే?
21 last number.
21 last. Sir friends, last 21 కూడా ఉందట. లాస్ట్ 21. ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
ఇస్తాం.
మీకు నచ్చినట్టు వచ్చి ఇస్తారు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.